ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా క్ర మహిళకి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి రాష్ట్రంలో జనవరి నెల నుంచి కూడా డ్వాక్రా డ్ మహిళకి కానుకలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి ఆల్రెడీ ఇప్పటికే మనకి చాలా అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నటువంటి కూట ప్రభుత్వం మిగతా పథకాలన్నీ కూడా ఒక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తుందండి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్లు అయితే చేసిందండి ఈ యొక్క పథకాలు అయితే రాబోతున్నాయండి ఈ యొక్క పథకాలని ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి ఏ విధంగా మీరు పొందాలి అనేది చెప్తాను వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాయండి ఎందుకంటే డ్వాక్రా మహిళ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసే తెలుపుతానండి ఇక లేట్ చేయకుండా టాపిక్ అనేది స్టార్ట్ చేద్దాం అండి త్వరగా అయితే ఫినిష్ చేసుకుందాం వీడియో కూడా ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అయితే తీసుకొచ్చింది దీంతో పాటు మరికొన్ని పథకాలను అయితే ఇప్పుడు యాడ్ చేసి ఒక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తుంది అయితే రెండు వేల ఇరవై ఐదులో మనకి కొన్ని పెద్ద పథకాలు అయితే వచ్చినాయండి ఆ పథకాలను అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఆ యొక్క పథకాలకి సంబంధించి మనకి రెండో విడతలన్నీ కూడా ఈ యొక్క ఇరవై ఆరు సంవత్సరంలో అయితే వస్తూ ఉంటాయి విడతలు అన్ని వస్తాయండి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లు ఎవరైతే పొందారో ఇక మిగిలిన పథకాలు కొన్ని ఉన్నాయండి అవి కూడా వస్తున్నాయండి ఆ యొక్క పథకాలు కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో స్టార్ట్ చేయబోతున్నారు ఇక్కడ ఆ యొక్క పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుందండి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇంకా మిగిలిన పథకాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఆ యొక్క పథకాలన్నీ కూడా జనవరి నెల నుంచి కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి చూస్తుందండి అంటే ఇక్కడ చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏం అంటే మిగిలిన ఉన్న పథకాలు ఏ ఏ పథకాలు ఉన్నాయండి ఆడబిడ్డ నిధి పథకం అయితే ఉందండి డ్వాక్ మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే ఉందండి అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి నిరుద్యోగ బృత్ అయితే ఇస్తామని చెప్పారు మూడు వేలు అదొకటి మనకి తీసుకురాలేదు ఆ యొక్క పథకం అయితే ఉందండి ఇంకా దీంతో పాటే కొన్ని తదితర చిన్న చిన్న పథకాలు ఉన్నాయండి కాకపోతే ఏంటంటే మెయిన్ మెయిన్ పథకాలు ఇవ్వండి డ్వాక్ మహిళకి కొన్ని పథకాలు అయితే యాడ్ చేశారు ఎన్టీఆర్ విజయలక్ష్మి కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే తీసుకొచ్చారు ఆ యొక్క పథకాలు కూడా ఇప్పుడు తీసుకొస్తామని చెప్తున్నారు ఇక అదేవిధంగా ఇంకా ఎన్టీఆర్ బర్స్ ఆఫ్ పెన్షన్లు అండి ఎన్టీఆర్ బర్స్ ఆఫ్ పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే చిన్న చిన్నగా అప్డేట్స్ వచ్చినప్పటికీ కూడా ఫుల్ బ్లడ్జెడ్ గా అయితే అందరి దగ్గర నుంచి కూడా పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకుంటే పెన్షన్లు అయితే ఇంకా రిలీజ్ చేయలేదు కదండి ఆ యొక్క ప్రాసెస్ అనేది ఈ సంవత్సరంలో అయితే జరుగుతుందండి ఈ సంవత్సరంలో మనకి ఎన్టీఆర్ బర్స్ ఆఫ్ పెన్షన్లు ఆడబిడ్డనేది పథకం అదే విధంగా డ్వాక్ గ్రామ సంబంధించి పథకాలు ఏతున్నాయో ఆ యొక్క పథకాలు డ్వాక్రా మహిళకి లోన్స్ ఇవన్నీ కూడా వస్తాయండి సో డ్వాక్రా మహిళ ఇప్పటికే అయితే రివాల్వింగ్ ఫండ్ అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి డ్వాక్రా మహిళ ఖాతాలో అయితే ఉన్నారు మీకు తెలుసా తెలియదా అన్న విషయం అయితే ఒకసారి మీరు చూసుకోండి లేదంటే కనుక అడగండి మీ యొక్క ఆర్పిని ఆన్మెంటర్ని అడిగినట్లయితే కనుక వాళ్ళు అయితే చెప్తారు లేదంటే కనుక నేరుగా మీ యొక్క డ్వాక్రా బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బ్యాంక్ అయితే వెళ్ళి మీరైతే అక్కడ మీరు అడిగినట్లయితే కనుక రివాల్వింగ్ ఫండ్ మీ నేరుగా మీ యొక్క పొదుపు ఖాతాలైతే అయితే పడుతుంది పదిహేను వేలు అనేది జమ చేశారు సో చూసుకోండి మీరు అయితే ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డ్వాక్రా సంబంధించి చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విజయలక్ష్మి పథకం తీసుకొస్తుంది దీని ద్వారా రెండు లక్షలైతే లోన్ అయితే పావుల ఇంట్రెస్ట్ పైన అయితే పొంద బ్యాంక్ నుంచి నేరుగా మీకు ఏంటంటే ఒక పథకాలన్నీ కూడా జస్ట్ ఏంటంటే మీరు ఆల్రెడీ ఒక వాక్రా గ్రూప్ లో ఉన్నారు కాబట్టి ఆ డ్వాక్రా గ్రూప్ లో ఉండి అదే గ్రూప్ లో నుంచి అయితే పొందొచ్చండి ఇక థర్డ్ పార్టీ అనేది ఎవరు ఉండరండి నేరుగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం మీ యొక్క ఆధార్ కార్డ్ బేస్ చేసుకుని యొక్క లోన్ అయితే ఇస్తారండి అంటే ఆధార్ కార్డు లో పర్టికులర్ పర్సన్ ఎవరైతే మహిళ ఉంటారో సదరు మహిళ తమ్ము వేసినట్టునే కూడా డబ్బులు అయితే నేరుగా బ్యాంక్ ఖాతాలో పడతాయండి ఇక్కడ ఎన్టీఆర్ విజయ లక్ష్మి పథకం ద్వారా రెండు లక్షలు పొందొచ్చు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష అయితే పొందొచ్చు ఈ రెండు పథకాల ద్వారా కూడా సేమ్ అదే విధంగా మీరు పావల ఇంట్రెస్ట్ పైన లోన్ అయితే తీసుకొచ్చండి వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు సో వీరికి డ్వాక్రా మహిళకి అయితే ఈ విధంగా బెనిఫిట్ అయితే ఉంది అదే విధంగా సున్నా వడ్డీ పథకం అయితే ఉందండి సున్నా వడ్డీ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది ఆ యొక్క పథకాన్ని కూడా తీసుకొస్తున్నారు సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేస్తారండి ఆల్రెడీ మీరు శ్రీనిధి పథకం ద్వారా అయితే లోన్ తీసుకున్నారో ఆ యొక్క లోన్ తీసుకున్న దానికి ఇక్కడ మీరు ఏంటంటే పది లక్షల పైన లోన్ తీసుకుంటారు కదండి ఆ పది లక్షల పైన లోన్ పైన మీరు బ్యాంకులు మీకైతే ఎక్కువ శాతం ఏంటంటే ఇంట్రెస్ట్ తో మనకి థర్టీన్ అదే విధంగా ట్వెల్వ్ ఇలాగా ఇంకా ఎక్కువ కూడా మనకి రూప పైన కూడా కొన్ని కొన్ని బ్యాంకులు అయితే వేయొచ్చండి సో అప్పుడు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అవుతుంది ఆ ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో ఒక తీసేస్తుందండి అండి ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేస్తుంది అప్పుడు మీరు అసలు తీసుకుని అసలు కట్టుకుంటే చాలు ఈ రకంగా మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది సున్నా వడ్డీ పథకం అనేది ఈ రకంగా వర్క్ అవుతుందండి అండి సో దీనివల్ల డ్వాక్రా మహిళకైతే బెనిఫిట్ అయితే ఉందండి సున్నా వడ్డీ పథకం కూడా రాబోతుందండి ఇక దీని తర్వాత చూస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకం అండి ఆడబిడ్డ నిధి పథకం కూడా చాలా మంచి పథకం చాలా పెద్ద పథకం కూడా మహిళల ఖాతాలో నేరుగా పద్దెనిమిది అనేది రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది నేరుగా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అయితే యొక్క ఆడబిడ్డి పదకొండు వరకు పడతాయి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజున్న మహిళలు ఇంటికి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డులో ఒక్కరికి సంబంధించి యొక్క ఆడబిడ్డి పథకొని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే వేయబోతుందండి ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ కాబోతుంది ఇక ఈ సంవత్సరంలో మనకి ఈ యొక్క ఆడపిల్ల పదకొండు వర పద్దెనిమిది వేలైనది రాష్ట్ర ప్రభుత్వం నేరుగా బ్యాంక్ ఖాతాలో మహిళల ఖాతాలు అయితే వేయబోతుంది అదే విధంగా మహిళలు ఎవరైతే ఎస్సీ ఎస్టి బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి ఇక విధంగా అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో మిగతా వారు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారికి ఏంటంటే వారికి మిగతా స్కీమ్స్ అయితే తీసుకొస్తున్నారండి సో వైయస్ఆర్చుత పథకం ఏదైతే ఉందో దాన్ని దాని దాని సిమిలర్ సిమిలర్గా ఈ యొక్క పథకం తీసుకొచ్చారు విధంగా ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి గా ఇంకో స్కీమ్ అయితే ప్లాన్ చేస్తున్నారండి ఆ యొక్క స్కీమ్ కూడా తీసుకొస్తామని చెప్తున్నారు ఇక్కడ ఆడబెట్టిన పథకం అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే వర్తిస్తుంది అండి పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాలు దాటకుండా ఎవరైతే మహిళ ఉంటారో వారైతే పొందించండి ఇక అదే విధంగా ఎన్డిఆర్ వర్ష పెన్షన్ ఎన్డిఆర్ పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది అందరికీ కూడా అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు అందరికీ కూడా ఎన్టీఆర్ వర్ష పెన్షన్ ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ వరుస పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి ఇప్పటికే చూసుకుంటే కనుక ఎన్టీఆర్ ప్రస్తుత పెన్షన్ల పైన మనకి తాత్కాలిక ఉపశమనం అయితే కలిగిందండి అంటే ఎమర్జెన్సీగా ఎవరికైతే పెన్షన్ కావాలో వారికైతే జిల్లా కలెక్టర్లు అదే విధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి అయితే రెండు వందల పెన్షన్లు మీరు ఎమర్జెన్సీగా శాంక్షన్ చేయండి ఎవరికన్నా కనుక అవసరం ఉంటే కనుక అని చెప్పేసి వారికి అయితే అధికారాన్ని అయితే ఇచ్చారు అవకాశాలు వాళ్ళైతే ఆ యొక్క అవకాశాన్ని చాలా మంది అయితే ఇప్పటికే పీజీఆర్లు చుట్టూ తిరుగుతున్నారు అప్లై చేసుకోవడానికి ఎవరికైతే ఆ యొక్క జిల్లా పరిధిలో చూసుకుంటే కనుక ఓవరాల్ గా మస్ట్ అండ్ షుడ్ ఎవరికైతే పెన్షన్ కావాలో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శాంక్షన్ చేయడం జరుగుతుంది ఈ యొక్క పెన్షన్ అనేది ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా ఈ యొక్క మనకి జనవరి నెల నుంచి కూడా ఎన్టీఆర్ వర్ష పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వబోతుందండి కొత్త అప్లికేషన్స్ తీసుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ వరుస పెన్షన్లు సామాన్య భద్రత పెన్షన్స్ నాలుగు వేలు దివ్యాంగ పెన్షన్లు ఆరు వేలు పదిహేను వేలు మెడికల్ పెన్షన్లు అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నాయి అందరికీ కూడా రాబోతున్నాయి ఈ యొక్క మెడికల్ పెన్షన్లు నార్మల్ గా సామాన్య భద్రత పెన్షన్లు ఎన్టీఆర్ వరుస పెన్షన్లు అన్ని కూడా సో ఎవరికైతే అర్హత ఉంటుందో అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతున్నాయి అది కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో స్టార్ట్ కాబోతుంది ఈ యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వరుసగా తీసుకురాబోతుందండి సో ఎవరైతే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరైతే బిలో పోవర్టీ లైన్ లో ఉంటారో అందరికీ కూడా సంక్షేమ పథకాలు మిగతా సంక్షేమ పథకాలు అన్నీ కూడా రాబోతున్నాయండి సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మంచి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండీ